దాయాది దేశం పాకిస్తాన్ మరోసారి Kashmir అంశాన్ని లేవనెత్తింది. కశ్మీర్లో ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టాలని ఒక తీర్మానాన్ని పార్లమెంట్లో ఏకగ్రీవంగా ఆమోదించింది. Kashmir ప్రజలు ఏ దేశంలో కలిసి ఉండాలో తెలుసుకోవటం కోసం ఓటింగ్ చేపట్టాలని వితండవాదం చేస్తోంది. ప్రజాస్వామ్య హక్కులను వినియోగించుకునేందుకు ఐరాస భద్రతా మండలి తీర్మానాలను భారత్ అమలు చేయాలని వాదిస్తోంది.
కశ్మీర్పై దాయాది దేశం పాకిస్తాన్ మళ్లీ పాత పాటే పాడుతోంది. కశ్మీరీ ప్రజలు తమ ప్రజాస్వామ్య హక్కులను వినియోగించుకునేందుకు ఐరాస భద్రతా మండలి తీర్మానాలను భారత్ అమలు చేయాల్సిందేనని వాదిస్తోంది. అందుకోసం కశ్మీర్లో ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టాలని కోరుతూ పాకిస్తాన్ పార్లమెంట్లో ఒక తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించారు. Kashmir ప్రజలు ఏ దేశంలో కలిసి ఉండాలో తెలుసుకోవడం కోసం ఓటింగ్ నిర్వహించాలని పాకిస్తాన్ డిమాండ్ చేస్తోంది. అయితే గతంలోనూ పాకిస్తాన్ Kashmir కోసం ఇలాంటి తీర్మానాలు చేసింది. అయితే ఈ తాజా తీర్మానం వెనుక పాకిస్తాన్ ఉద్దేశం ఏంటి అనేది మాత్రం వెల్లడి కాలేదు. ఈ తీర్మానాన్ని Kashmir వ్యవహారాల మంత్రి ఇంజనీర్ అమీర్ ముకం నేషనల్ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. కశ్మీరీ ప్రజల హక్కుల కోసం పాకిస్తాన్ రాజకీయ, నైతిక, దౌత్యపరమైన మద్దతు అందిస్తుందని అమీర్ ముఖం అన్నారు. మానవ హక్కుల పరిస్థితులను మెరుగుపరచాలని, నిర్బంధించబడిన నేతలను విడుదల చేయాలని మరియు అణచివేత ధోరణిని వీడనాడాలని భారత్ను కోరుతూ ఈ తీర్మానంలో పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున భారత ప్రభుత్వం ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసింది. దీంతో అప్పటి నుంచి Jammu Kashmir స్పెషల్ స్టేటస్ను కోల్పోయింది. ఈ ప్రాంతాలను రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించారు. అప్పటి నుంచి భారత్ పాక్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత దిగజారాయి. గతంలో కశ్మీర్పై పట్టు సాధించేందుకు పాకిస్తాన్ తీవ్రంగా ప్రయత్నించింది. కానీ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతో పాకిస్తాన్ ఆటలు సాగడం లేదు. మరోవైపు Kashmir విషయంలో పాకిస్తాన్ వాదనను భారత్ ఎప్పుడూ తిరస్కరిస్తూనే ఉంది. Jammu Kashmir భారతదేశంలో ఎప్పటికీ అంతర్భాగమేనని పలుమార్లు స్పష్టం చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఏడు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి భారత్ పాకిస్తాన్ మధ్య Kashmir వివాదం కొనసాగుతూనే ఉంది. భారత్ నుంచి విడిపోయి ప్రత్యేక దేశంగా పాకిస్తాన్ ఏర్పడ్డాక ఇరు దేశాల మధ్యలో ఉన్న కశ్మీర్పై పాకిస్తాన్ కన్నేసింది. ఈ క్రమంలో పాక్ సైన్యం కశ్మీర్పై దాడి చేయగా అప్పటి Jammu Kashmir మహారాజు భారత్తోనే కొన్ని ప్రత్యేక షరతులతో తన రాజ్యాన్ని అప్పగించేశారు. ఇక అప్పటి నుంచి పాకిస్తాన్ భారత్ల మధ్య Kashmir పరిష్కారం లేని సమస్యగానే మిగిలిపోయింది. కశ్మీర్లోని కొంత భూభాగం ఇప్పటికీ పాకిస్తాన్ ఆధీనంలో ఉంది. పాక్ ఆక్రమిత కశ్మీర్గా ఆ ప్రాంతాన్ని పిలుస్తారు.
తాజాగా కశ్మీర్ సంఘీభావ దినోత్సవం సందర్భంగా పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ కాశ్మీర్పై కీలక వ్యాఖ్యలు చేశారు. కాశ్మీర్తో సహా అన్ని సమస్యలను భారత్తో చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని పాక్ కోరుకుంటుందన్నారు. తమ దేశం కాశ్మీరీ ప్రజలకు నిరంతరం మద్దతును ఇస్తూనే ఉంటుందని తెలిపారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు గురించి ప్రస్తావిస్తూ భారత్ రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదు నాటి ఆలోచన నుంచి బయటపడి ఐక్యరాజ్య సమితికి ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చి వెంటనే చర్చలు ప్రారంభించాలన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అప్పటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి పర్యటన సందర్భంగా జరిగిన లాహోర్ డిక్లరేషన్ ప్రకారం పాకిస్తాన్ భారత్లకు చర్చలే ఏకైక మార్గమని తెలిపారు. భారతదేశం ఆయుధాలు కూడబెట్టుకుంటోందని ఆరోపించారు. అయితే ఆయుధాలు శాంతి చేకూర్చవని, ఇవి ఈ ప్రాంత ప్రజల తలరాతను మార్చలేవని నొక్కి చెప్పారు. పురోగతికి ఏకైక మార్గం శాంతి చర్చలు మాత్రమేనని స్పష్టం చేశారు. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి తీర్మానం ప్రకారం కాశ్మీరీ ప్రజల స్వయం నిర్ణయాధికార హక్కు ద్వారా మాత్రమే సమస్య పరిష్కారమవుతుందన్నారు.